U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మీరు ఇన్ జనరల్ గా శరత్ గారి దగ్గర ఎక్కువ సినిమాలు చేశారా?
అవును.
శరత్ గారి దగ్గర.
అంటే ఫస్ట్ నా గురువుని విజయనిర్మల గారు, లంకిబిందులు, ముఖ్యమంత్రి, ముక్కోపి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాని తర్వాత ఎన్బి చక్రవర్తి గారు, కత్తుల కొండయ్య.
కత్తులు కొండ.
ఆ తర్వాత శరత్ గారు, చాదస్తం మొగుడు, ఆయన ఫస్ట్ డైరెక్షన్ ఫిల్మ్.
ఉమ్,
ఇంకా అక్కడి నుంచి ఆయన దగ్గర కంటిన్యూ. ఆయనకి నేను ఇష్టం, ప్లస్ కొంచెం రిలేషన్ కూడా ఉంది.
అదేలేండి.
సో
అంటే వీటన్నిటికన్నా మీరు the way మీరు అటెండ్ అయ్యే విధానం నాకు నేను కళ్ళారా చూశాను కాబట్టి అంతటినీ ఓన్ చేసుకుని డైరెక్టర్ శరత్ గారు సెట్కి వచ్చి షార్ట్ కట్ చెప్పే వరకే ఆయన నుంచి మీరు తక్కువ బాధ్యత అంతా మీరు పడేవారు.
ఉమ్, ఉమ్, అది హండ్రెడ్ పర్సెంట్. అది మన గొప్పతనం కంటే కూడా ఆయన మనకిచ్చిన లిబర్టీ అని చెప్పుకోవాలి.
ఉమ్,
ఎందుకంటే ఆ ఆ రోజుల్లో టుడే సీన్స్ ఫైల్ అని ఒకటి రెడీ చేయాలి.
ఉమ్,
అంటే రేపు తీయబోయే అన్ని సీన్స్ ఆ ఫైల్లో పెట్టి డైరెక్టర్కి, కో డైరెక్టరు, రైటరు ఇవ్వాలన్నమాట. అవి ఆల్మోస్ట్ కరెక్షన్స్ నేనే చేసేసి, ట్రిమ్మింగ్లు అన్నీ నేనే చేసేసి, నాకు అనిపించినవి అన్నీ చేసేసి ఫెయిర్ చేయించి నేను ఇస్తే చూసి చదివి ఆయన తీసేసేవాడు.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా ఆ జాబ్ డైరెక్టర్స్ కూడా చేస్తారు. ఇది వేస్ట్, ఇది వేస్ట్, ఇంత లెంత్ వద్దు, ఈ రెండు పేజీలు తీసేయండి అవన్నీ.
Hmm.
ఆయన నేచరు, ఆయన ఇది ఎడిటింగ్ స్టైలు, అంటే స్క్రిప్ట్లో ఏది అనవసరం ఏది అవసరం అనే సెలెక్ట్ చేసే స్టైలు, ఇదంతా నాకు తెలుసు కాబట్టి అదంతా జాబ్ అంతా చేసేసి స్క్రిప్ట్ ఆయనకి ఇస్తా ఉంటే ఆయన మనాడు ఈజీగా షూట్ చేస్తూ ఉంటాడు.
స్క్రిప్ట్ లోనే ఎడిటింగ్ అయిపోయేది కదండి.
అ- అయ్యేది
మాక్సిమం ఎడిటింగ్ అక్కడే అయిపోయింది.
ఉమ్.
తర్వాత మీరు డైరెక్టర్ అవడం అన్నది మీకు ఎక్కువ కష్టపడే కష్టం అయిందండి. మీరు మళ్ళీ సురేష్ ప్రొడక్షన్స్ లో కూడా చేశారు.
అంటే ఆ, విచిత్రం ఏంటంటే డైరెక్టర్ అయిపోవాలనే ఫైర్ అప్పుడు నాలో ఉండేది కాదు. ఎందుకంటే శరత్ గారి దగ్గర ఆల్మోస్ట్ ఈక్వల్ టు డైరెక్టర్లా ట్రీట్ చేసేవాడు ఆయన.
అవును.
ఒక స్టేజ్లో నాకు భయం వచ్చింది, ఈయన దగ్గర ఉంటే ఇలాగే ఉండిపోతామేమో, మనం అసలు డైరెక్టర్ అవ్వమేమో, ఎందుకంటే అంత బాగా చూసుకుంటున్నాడు.
ఉమ్,
నేను ఎడిటింగ్లో ఏదన్నా ఫిల్మ్లు వేసుకుని ఆ షాట్లు ఎత్తుక్కుంటూ ఎడిటింగ్ పనిలో ఉంటే, ఏ ఎంతసేపు వెయిటింగ్ ఇట్రా అని బయటికి తీసుకెళ్ళి నాన్ వెజ్ అమిత్ జాకి వెళ్ళి భోజనం చేయటం, అక్కడి నుంచి ఏదో మిల్కీ వే అని ఉండేది, అక్కడ ఐస్ క్రీమ్ తినటం, ఇలాగా రాత్రి రెండింటి వరకు కూడా తిప్పుకునేవాడు ఆయన.
ఉమ్, ఉమ్,
మంచి ఏజ్ లో ఉన్నప్పుడు మనకి ఆ- అదంతా బాగుండేది.
అవును, ఏదో ఉయ్యాలు ఊపుతున్నట్టు ఉంటుంది.
ఆ, ఉండేది. ఆ ఒక స్టేజ్ లో డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి పర్చూరు వెంకటేశ్వరరావుతో అన్నాను, ఈయన దగ్గర ఉంటే సంతోషంగా ఉంటాం కానీ గోల్ అచీవ్ చేయలేమో అని డౌట్ వస్తుందండి అన్న.
ఉమ్, ఉమ్, <laughs>
అంటే అప్పుడు ఆయన, నేను సురేష్ ప్రొడక్షన్స్ లో మాట్లాడతానని నాయుడు గారితో మాట్లాడి, మరి నాయుడు గారు రమ్మన్నారు, నువ్వు వచ్చేస్తావా అని అడిగారు.
ఉమ్,
అంటే ఈయనతోటి వెళ్ళి చెప్తే ఈయన చాలా బాధపడ్డాడు.
ఉమ్,
బాధపడి మళ్ళీ అర్థం చేసుకుని సరే ఎప్పటికైనా అవ్వాల్సినడు కదా ఎల్లు అని అంటే ఇప్పుడు నాయుడు గారి దగ్గరికి వచ్చి సురేష్ ప్రొడక్షన్స్లో జాయిన్ అయిన తర్వాత వరుసగా త్రీ ఫిల్మ్స్ అన్నీ super duper hits, trend setting movies.
అవును, కలిసి ఉందనరా గణేష్, ప్రేమించుకుందనరా,
ఫస్ట్ ప్రేమించుకుందాంరా, గణేష్, కలిసి ఉందాంరా, ఆ మూడు ఫ్యామిలీ సినిమాలకి ఎవరన్నా ఓ సినిమా తీస్తున్నారంటే ఆ మాంటేజెస్కి కలిసి ఉందాంరా చూస్తారు.
కలిసి ఉందాం.
గణేష్ ఏమో మన తిరుపతి స్వామి అని కొంచెం సోషల్ అవేర్నెస్ ఫిల్మ్.
అవునండి.
ప్రేమించుకుందాంరా ఫ్యాక్షన్ సినిమాలకి ట్రెండ్ సెట్టింగ్ ఫస్ట్ అదే. ఆ మూడిట్లకి నేను కో డైరెక్టరు. సురేష్ బాబు ఫస్ట్ ప్రేమించుకుందాం రకే మన పని తీరు అది నచ్చి స్విట్జర్లాండ్లో మాట ఇచ్చాడు. జనరల్గా కొత్త డైరెక్టర్స్కి తెలుగు వాళ్ళకి నాన్న ఛాన్స్ ఇస్తాడు, నేను ఎక్కువ తమిళ వాళ్ళకి ఇస్తాను, బట్ నేను ఫస్ట్ టైం నీకు ఇస్తాను, నేను నువ్వు నా ద్వారానే ఇంట్రడ్యూస్ అయ్యేది కానీ అని చెప్పాడు ఆయన. సో అలా వచ్చిన సినిమాయే నువ్వు లేక నేను లేను.
నువ్వు లేక నేను లేను గొప్ప విషయం. ఎందుకంటే ఉదయ్ కుమార్ని ఆయన ఇంట్రడ్యూస్ చేశాడు, ఉదయ్ శంకర్ని, తిరుపతి స్వామిని తనే ఇంట్రడ్యూస్.
ఉదయ్ శంకర్, తిరుపతి స్వామి, జయంత్ గారు కూడా తమిళియనే.
జయంత్ తమిళియన్నా? ఓ I see I see. మిమ్మల్ని తను సెలెక్ట్ చేయడం అంటే మీలో మరి అంత స్పెషాలిటీ ఏం కనిపించిందో సురేష్ బాబుకి?
ఇప్పుడు డైరెక్ట్ చేయాలి అని అంటే మనలో స్పెషాలిటీ ఏముంది, క్రియేషన్ ఉండాలి, స్క్రిప్ట్ సెన్స్ ఉండాలి, ఇతను ఐడియాస్ బాగున్నాయి అని చెప్పి కొంచెం నచ్చాలి.
అవునండి,
ప్రేమించుకుందాంరా టైటిల్ నేనే చెప్పాను అప్పుడు, కలిసుందాంరా టైటిల్ కూడా నేనే చెప్పాను.
ఓకే ఓకే,
బట్ సురేష్ ప్రొడక్షన్స్లో ఎవరు ఏం చెప్పారు అనేది ఏమి ఉండదు, తెలీదు.
తెలీదు
ఎందువల్లంటే అదొక పెద్ద సంస్థ, ఆ సంస్థలో పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ పనిచేస్తారు, కింద స్టాఫ్ చాలామంది ఉంటారు, తర్వాత గోస్ట్ రైటర్స్ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐడియా ఇస్తారు. ఇది నాది అని చెప్పుకునేలాగా ఏం ఉండదు.
అవును, ఓన్ చేసుకోలేరు ఏదైనా.
అంటే ఆ సంస్థలో సిస్టమ్ అలాగ ఉంటుంది,
ఆ వ్యవస్థ కదండి, పెద్ద సెటప్ అది. అయ్యా
అందువల్ల నచ్చితే డైరెక్షన్ ఛాన్స్ ఇస్తారు. అదే మనకి మన గుర్తించారు, మన ఐడియాస్ నచ్చినాయి అని అని అనుకోవాలి, సంతోషపడాలి.
అదేలే అదేలేండి.
బట్ అదొక నాకు తెలిసి అదొక దాన్ని ఏమంటారు, ఒక యూనివర్సిటీ లాంటిది.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
మనం లైఫ్ గురించి నేర్చుకోవచ్చు, మన కెరీర్ గురించి నేర్చుకోవచ్చు, ప్రొఫెషన్ గురించి నేర్చుకోవచ్చు. సో అక్కడ నాకు సురేష్ బాబు దగ్గర ఉన్న ఆ లైఫ్ అంతా నాకు బాగా తెలుసుకున్నాను నేను.
అవునా? అదేలేండి, సురేష్ బాబు కేవలం సినిమావే కదా, మీరు అన్నట్టుగా we can learn more things about life. ఆయన విధానం, బయట ఆయన్ని చాలా మంది తిట్టుకుంటారు, సురేష్ బాబు దుర్మార్గుడని, కర్కోటకుడు అని ఇలాంటి మాటలు ఉన్నాయి కానీ but the way he deals life మనం కనుక అబ్జర్వ్ చేస్తే
అది ఆయనకి తెలుసు.
ఉమ్, తెలుసు.
కొంతమంది మీలా ఎవరన్నా బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళు చెప్తే ఆయన చెప్పిన ఆన్సర్ నాకు బాగా నచ్చింది.
ఉమ్,
ఏంటంటే ఇండస్ట్రీలో పెద్ద పెద్ద బ్యానర్స్ ఎన్నో వచ్చినాయి, వెళ్ళిపోయినాయి. బట్ సురేష్ ప్రొడక్షన్సే ఎందుకు ఉంది, ఎందుకు వంద సినిమాలు తీసింది, ఇంకా తీస్తూ ఉంది, ఇంకా సర్వైవ్ అవుతూ ఉంది అని అంటే రీజను మనీ డిసిప్లిన్ ఉండాలి, వర్క్ అనేది చాలా డెడికేటెడ్గా ఉండాలి. మనం మాట్లాడుకునేటప్పుడు రూపాయి అర్ధ రూపాయికి మాట్లాడినా పర్ఫెక్ట్గా పేమెంట్ ఉండాలి.
అవును.
ఇలా సిస్టమ్స్ మనం ఫాలో అయితే మన దగ్గర పనిచేసే వాళ్ళు బాగుంటారు, మనం బాగుంటాం. అవి ఫాలో అవ్వకుండా విచ్చలవిడితనంగా ఒక ఫ్యాషన్తో వచ్చినట్టు వచ్చి సినిమాని సినిమాలో ఉండే క్రీమ్ని నెగ్లెక్ట్ చేసి మనీ అలా ఖర్చు పెట్టేసి హ్యాబిట్స్కి వాటికి అలవాటు అయిపోతే జనం ఎప్పుడు ఉంటారు, వాళ్ళు వేరే బ్యానర్స్ వేరే ప్రొడ్యూసర్స్ని చూసుకుంటారు, కానీ మనం ప్రొడ్యూసర్స్గా ఉండం అనేది తన ఆన్సర్.
కరెక్ట్.
సో అప్పుడు కన్విన్స్ అయ్యాను, ఎందుకంటే ఫస్ట్ మనం సర్వైవ్ అయితేనే పది మందికి సాయం చేయగలం. ఇప్పుడు వాళ్ళు అలా ఉండబట్టే కదా ఎంతో మంది కొత్త డైరెక్టర్లకు అవకాశం ఇచ్చారు.
ఎంతమంది అండి,
చాలా పెద్ద పెద్ద బ్యానర్స్ ఒక పది సినిమాలు తీసి ఐదు సినిమాలు తీసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ బ్యానర్స్ వెళ్ళిపోతే మళ్ళీ కొత్త వాళ్ళకి ఎవరు అవకాశం ఇస్తారు?
అవును సార్, అవును. ఎంత ఎంతమంది వెళ్ళిపోయారు మనకి
సురేష్ ప్రొడక్షన్స్ లో నాయుడు గారు ఎంతమందికి అవకాశం ఇచ్చాడు, సురేష్ బాబు గారు ఎంతమందికి అవకాశం ఇచ్చారు.
అవును.
సో ఆ అవకాశం పొందిన వాళ్ళందరూ కూడా మంచి మంచి పొజిషన్స్ లో ఉన్నారంటే వాళ్ళు అలా స్ట్రిక్ట్ గా ఉండటమే.
అవునండి, అవును.